విగ్రహ ఆవిష్కరణలు ఎందుకు చేసుకుంటామన్నది మనం అందరం కూడా ఆలోచించాలి. ఒకటి అభిమానం, రెండు భవిష్యత్ తరాలకి వారి యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే బాధ్యత కోసం ఇవన్నీ కూడా మనం పెట్టుకుంటా ఉన్నాం. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో శెట్టిబల్జలకి సంబంధించిన దొమ్మేటి వెంకటరెడ్డి గారిది, అలాగే రేలంగి గారి విగ్రహాలు ఆవిష్కరించుకోవడం జరిగింది. ఆ రెండు విగ్రహాలు కూడా శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలుగా, జాతిపితగా ఏదైతే ఉన్నారో వారి యొక్క విగ్రహాల ఆవిష్కరణలో కీలక పాత్ర పోషించింది ఒక శాసనసభ్యుడిగా నేను. అది అయిన వెంటనే మరి క్రమేణా గౌతు లచ్చన్న గారి విగ్రహం కూడా పెట్టాలని వాళ్ళు ప్రతిపాదించడం కూడా జరిగింది. అది కూడా పెట్టడానికి ముందుకొచ్చాం. ఇది ఈ ప్రక్రియ జరుగుతున్న సమయంలో మన సంఘీలు అడగడం జరిగింది, తాండ్ర పాపారాయుడు గారిది, ఎర్రన్నాయుడు గారిది తోటి సంఘీడిగా ఇంకా మీరు పెట్టలేదని. సమయం రావాలి, వచ్చినప్పుడు నేనే ఒక మంచి కూడల్ని ఎంచుకొని అక్కడ మనం పెడదామని చెప్పి వారికి తెలియచేయగా ఒక సందర్భంలో దొమ్మేటి వెంకటరెడ్డి గారు, శెట్టిబలిజల జాతిపిత, ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమాల్లో మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణ గారు, అమ్మా నువ్వు మా జాతికి సంబంధించిన పెద్దలందరి విగ్రహాలు పెడతా ఉన్నావు, కానీ మా ఆత్మబంధు మీ జాతికి సంబంధించిన ఎర్రన్నాయుడు గారి విగ్రహం పెట్టకపోవడం అన్నది చాలా తప్పు, నువ్వు పెట్టాలని చెప్పి ఏదైతే కళ్ళు గీత కార్మికులు, అలాగే ఒక ఏదైతే ఉపకులాలు ఏదైతే ఉన్నాయో వారందరూ చేసుకున్న కార్యక్రమంలో తీర్మానం చేసుకొని ఇది చెయ్యాలని చెప్పినప్పుడు ఎక్కడ పెడదామని మన సంఘ పెద్దలు ఏదైతే కిలపత్తి శ్రీని గారు, కొల్లు బుజ్జి గారు, చల్లా మురళీ గారు, వాసిరెడ్డి బాబీ గారు, ఇంకా ఇతర పెద్దలు అందరూ కూర్చొని ఏం చేద్దాం, ఎక్కడ పెడదాం, పెట్టేదేదో భవిష్యత్ తరాలందరూ కూడా ఇటు వెళ్తా ఉన్నప్పుడు చూసుకొని చాలా గొప్పగా చేశారు, మంచి కార్యక్రమం చేశారు, శబాష్ అనిపించుకునే విధంగా ఈ కార్యక్రమం పెట్టాలని అనుకున్నాం. కానీ ఒకటి ఆలోచించాం, ముందు విగ్రహాల ఆవిష్కరణ చేద్దాం, పెద్దల్ని పిలుద్దాం, పిలిచిన తర్వాత జయంతో వర్ధంతో మన బలాన్ని చాటే విధంగా 5-6 వేల మందితో అప్పుడు పెడదాం సమావేశం అని విగ్రహావిష్కరణ ప్రముఖులతో 200-300 మించి పెట్టకుండా చేసే కార్యక్రమం చేద్దామని నిర్ణయించుకొని పెద్దలు ఏదైతే అప్పారావు గారికి, శంకర్రావు గారికి వీళ్ళందరికీ కూడా తెలియచేసి ఈ కార్యక్రమం చేసుకున్నాం. కానీ ఇక్కడ కొద్దిగా బాధ కలిగించే అంశాలు ఉన్నాయి. ఏమిటంటే ఈరోజు మనం స్వార్థంతో వెళ్ళాలంటే నెగ్గిన వెంటనే ఎర్రన్నాయుడు గారి విగ్రహం ఆవిష్కరించాలి, తాండ్ర పాపారాయుడు గారి విగ్రహం ఆవిష్కరించాలి. కానీ మన స్వార్థంతో ఆలోచించలేదు. ఎప్పుడు కూడా సంఘీలు మన వారు మంచితనానికి మారు పేరు, 10 మందిని కలుపుకుంటూ వెళ్తారు, స్నేహభావం కలిగిన వారు. అలాంటి వారు కాబట్టే నేను కూడా అదే మనస్తత్వం ఉన్నవాడిని కాబట్టే ముందు మన చేతుల మీద మన బీసీ కులాల్లో శెట్టిబలిజ సోదరులకి సంబంధించిన విగ్రహాలే ముందు మనం ఆవిష్కరించాం. ఆ కార్యక్రమాన్ని చేసిన తర్వాత ఈరోజు ఈ విగ్రహాన్ని పెడతా ఉంటే స్వార్థంతో గిట్టగా మన ఎదుగుదలని ఓర్వలేక ఒక బీసీ బిడ్డగా ఉన్న వైసీపీలో కొంతమంది నాయకులు ఈ విగ్రహాన్ని ఇక్కడ పెడుతుంటే కంప్లైంట్లు పెడతా ఉన్నారు. నగరంలో లేవా విగ్రహాలు? నగరంలో గవర్నమెంట్ సైట్లు అన్ని విగ్రహాలకి పర్మిషన్లు ఉన్నాయా? అన్నీ ఉంటే ఇది కూడా ఉన్నట్లే, లేవంటే దీనికి లేనట్టే. కాబట్టి అది ఆలోచించుకొని మీరు అడుగు వేయాలి. మీరు ఒక్కటేస్తే 10 అడుగులు వేసే దమ్ము ధైర్యం కలిగిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కానీ మేము అడుగులు ముందుకు.